హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కూలర్ అండి. ఈ కూలర్ని రోజు క్లీన్ చేసుకునే పని మాత్రం తగ్గట్లేదు నాకు. రోజు పనంతా అయిపోయి నాకైతే కూలర్ క్లీన్ చేస్తున్నా. ఎంత క్లీన్ చేసినా ఆ చక్రాల్లో ఉంది కదండి, ఆ రౌండ్గా అక్కడైతే అస్సలు పోదనమాట. దీంతో ఇంకేంటంటే హెయిర్ డ్రయర్ ఏదో అంటారు కదా, సో దాంతో అయితేనే పోయిద్ది. ఎన్నిసార్లు చేసినా కూడా ఇది ఇంతే ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము డే అండ్ నైట్ పగల బయట పెడుతున్నాము. ఈ రోజు అయితే లోపల పెట్టించాను, వర్షం పడేలా ఉందని చెప్పేసి. ఒక్కొక్కసారి వర్షం పడ్డా కూడా బయట పెట్టేసి దానిపైన అయితే ఏదో జూట్ కవర్లు వేస్తున్నారు. ఎన్నిసార్లు క్లీన్ చేసి ఎంత పైన నీట్గా క్లాత్ వేస్తానండి. ఎంత క్లాత్ వేసినా కూడా అయితే మా పిల్లలు లేదంటే మా హస్బెండ్ పీకి పక్కన పడేస్తారనమాట. అది తీసి పక్కన నేను ఆ బటన్స్ చాలు ఆన్ చేసుకోవడం మా హస్బెండ్ అయితే ఇట్టుంటదనమాట. ఇంకా నాకు ఇసుక పుట్టేసి నేను పైన క్లాత్ వేయడం కూడా మర్చిపోయా, అసలు తీసేస్తున్నారని చెప్పేసి వేయట్లేదు. ఇదిగోండి చూడండి, ఎంత డస్ట్ అంటే ఎంత డస్ట్ ఉందో, చాలా అంటే చాలా డస్ట్ అయితే వస్తుంది. ఇక రోజు ఈ ఇంట్లో పనులు అన్నీ అవగానే ఇట్లాంటి చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. మరి మీ ఇంట్లో కూడా ఇలానే ఉన్నారా? ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అంతే, ఎన్నిసార్లు క్లీన్ చేసేసినా కూడా ఎందుకు ఇది అడ్డంగా అని చెప్పి అదైతే తీసి పడేస్తాడనమాట. మరి మీ ఇంట్లో కూడా ఇలా ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.